హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజైతే 1 కేజీ చికెన్తో అయితే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఎప్పుడు మనం చేసుకునే చికెన్లా కాకుండా ఇలా ఒకసారి మసాలా నూరు చేసుకుందామండి. ఎలా ఉంటుందో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎలా చేసుకోవాలి అనేది అయితే ప్రాసెస్ తెలుసుకుందామండి. చూడండి, ఫస్ట్ అయితే చికెన్ని బాగా కడిగేసి తీసుకోవాలండి. ఆ నీసు వాసన పోవాలంటే కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసి లాస్ట్లో అయితే ఉప్పు నిమ్మరసం వేసి కడిగేసి తీసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. నీసు వాసన లేకుండా ఉంటుందండి, బాగుంటుంది చికెన్. చికెన్ అయితే ఇలా మన ఇష్టం వచ్చినట్లండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొట్టి తీసుకోవచ్చండి. చూడండి, ఇదైతే బోన్ లెగ్ పీస్ అండి. లెగ్ పీస్ తీసుకునేటప్పుడు కొంచెం అలా కట్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా అంటే ఉప్పు కారం బాగా పట్టాలండి, అలా తీసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము 1 కేజీ చికెన్కి తగుమట్టు ఉప్పు అండి, 1 స్పూను మిరప్పొడి, కొద్దిగా పసుపు, 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. ఆయిల్ వేసి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. చికెన్ అయితే 3 వేసినాం కదా, ఉప్పు పసుపు మిరప్పొడి ఆయిల్ అని ఈ 4 వేసేసి అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పీసులు బాగా పట్టే విధంగా చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపి పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే బాగుంటుందండి. లేదు మీరు తొందరగా చేసుకోవాలంటే కూడా అట్లానే కూడా చేసుకోవచ్చండి, ఏం పర్లేదు, బాగానే ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అయితే మ్యాగ్నేట్ చేసేసానండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాను, మూత మూసి పెట్టేసి. ఇప్పుడైతే చికెన్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. చూడండి, మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుందాము, మిక్సీ జార్ అయితే. దీంతోకైతే ఇప్పుడు మనము ఒక 1 కేజీ చికెన్ కన్నీ ఇదైతే ఒక 2 ఇంచుల చెక్క, ఒక అనాస పువ్వు అని, నేను అనాస పువ్వు అయితే తుంచేసుకున్నాను, ఒక 2-3 ఇలాచీలండి. ఇంకైతే ఒక 5-6 లవంగాలండి, లవంగాలు, ఇంకా ధనియాలు 2 టేబుల్ స్పూన్ అండి. 1 టేబుల్ స్పూన్ అయితే మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకండి వేసేసి వేసుకోవాలండి. ఇప్పుడు దాంతోకి మనం కొద్దిగా కారంకి ఎండుమిరపకాయలు, కొబ్బరి అండి. కొబ్బరి వద్దు అనే వాళ్ళైతే జీడిపప్పు తీసుకోవచ్చండి. నేనైతే కొబ్బరి తీసుకున్నాను. చూడండి, మిక్సీ పడితే ఇలా వచ్చిందండి. ఇలా పెట్టి మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే ఇది మసాలా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనం చికెన్ ఫ్రై తయారు చేయడానికైతే ఇవి కావాలండి. పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎర్రగడ్డలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఆకండి. చూడండి, ప్యాన్ పెట్టేసుకోవాలి స్టవ్ పైన అయితే. ప్యాన్ పెట్టుకొని
పెనం అయితే వేడైన తర్వాత ఆయిల్ వేసి జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేయాలండి.
జీలకర్ర చిటపట్లాడిన తర్వాత అయితే ఎర్రగడ్డలండి, మనం సన్నగా కట్ చేసుకోవాలండి. ఎర్రగడ్డలు అయితే ఎర్రగడ్డలు వేస్తేనేనండి గ్రేవీ కొంచెం మనకు బాగా వస్తుంది. ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకుని ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేగడానికి అయితే సాల్ట్ వేసుకోవాలండి. ఎర్రగడ్డలు కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసుకోవాలండి. చూడండి, బాగా అయిపోయింది. ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. దాన్ని అయితే బాగా కలియబెట్టుకోవాలండి. మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసేసి పెనంలోనే బాగా కలివేసుకోవాలండి. కింద పైన బాగా నీట్గా కలివేసుకునేయాలండి. చూడండి, ఇలా అయితే బాగా కలబెట్టుకోవాలి. కొంచెంసేపు అయితే బాగా సన్నగా హై టు మీడియంలో పెట్టుకోవాలండి. హైలోనూ పెట్టుకోకూడదు, మీడియంలో ఉండాలండి గ్యాస్ అయితే. చూడండి, ఇలా అయితే రోస్ట్ అవుతూ ఉంది. చాలా ఈజీనండి, చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేయచ్చండి. చూడండి, కొంచెం అయితే రోస్ట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కొద్దిగా కొత్తిమీర ఆకండి వేసేసుకుంటే ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుందండి. కారం తినే వాళ్ళు దాన్ని బట్టి వేసుకోవాలని నేనైతే ఒక 3 మిరపకాయలు వేసుకున్నాను. మీరు కారం ఎలా తింటారో అలా చూసి వేసుకోవాలండి. కొందరైతే ఎక్కువ కారంగా తింటారు, కొందరైతే తక్కువ. కాబట్టి చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడైతే నీరంతా ఇమిరిపోయినప్పుడైతే ఆయిల్ బయట వస్తున్నప్పుడైతే మనం పక్కన కొట్టి పెట్టుకున్నాం కదా చికెన్ మసాలా పౌడర్ అయితే దాన్ని వేసేసుకోవాలండి. వేసేసి తిరగా మనము ఇలా గరిటెతో బాగా కలబెట్టుకోవాలండి. చూడండి, ఇలా గట్టి పడుతూ ఉంటుంది. చాలా స్మెల్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. అప్పుడే తిందామన్నట్టు చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలియబెట్టుకుని అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే మూత మూసేసుకోవాలండి. దాన్ని బాగా రోస్ట్ చేసిన తర్వాత అయితే అన్నం మూత తీసి చూస్తే ఇలా ఉంటుందండి. అంటే మనం అప్పుడప్పుడు మూత పెట్టుకొని హై టు లో మీడియంలో పెట్టుకొని గరిటెతో తిప్పుతూ ఉండాలండి. ఒకేసారి మంట పెట్టేసి మనం మూసి పెట్టేసి ఉండకూడదండి. అప్పుడప్పుడు తిప్పుతూనే ఉండాలండి. ఎలాంటి అడగంటేస్తుందంటే అడగంటితే బాగుండదండి, స్మెల్ చికెన్ అయితే పాడైపోతుంది. చూడండి, ఇలా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇంకైతే మనము ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా అయితే కరివేపాకు అండి. కరివేపాకు ఇష్టం లేని వారు వేయకండి. నేనైతే కరివేపాకు కొద్దిగా వేస్తున్నా. కరివేపాకు ఫ్లేవరు బాగుంటుందండి చికెన్లో వేస్తే. కొత్తిమీర కొంచెం అండి వేసేసి మళ్ళీ కలియబెట్టుకోవాలండి. ఇంతేనండి, ఇంకైతే చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మనం అన్నంలోకైనా లేదు వద్దంటే ఉత్తదే చికెన్నే తినాలైనా చాలా బాగుంటుందండి.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా అయితే మనం అప్పటికప్పుడు మసాలా రుబ్బి పెట్టి చేసుకుంటే. Okay friends.